హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి మేక స్పెషల్ పార్ట్స్ కర్రీని ఎలా చేయాలో చూద్దామండి. స్పెషల్ పార్ట్స్ అంటే లంగ్స్, లివర్ మరియు గుండెకాయ ఉంటుందండి ఇందులో. మీరు కావాలనుకుంటే ఈ మేక ఒక లంగ్స్ అయినా తెచ్చుకొని వండేసుకోవచ్చండి. అంతేకాకుండా లివర్ అయినా తెచ్చుకొని వండేసుకోవచ్చు. మేమైతే ఈ సెట్ మొత్తం మార్కెట్లో తెచ్చుకున్నామండి. దీనిలో లంగ్స్, హార్ట్, లివర్ మొత్తం ఉంటాయి. మరి ఈ స్పెషల్ పార్ట్స్ కర్రీని మంచి రుచికరంగా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన కర్రీ అయితే చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మరి నోరు ఊరించే ఈ మేక స్పెషల్ పార్ట్స్ కర్రీని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామండి. ఈ కర్రీ కోసం ముందుగా ఈ స్పెషల్ పార్ట్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలండి. లంగ్స్లోకి వాళ్ళు వాటర్ కొడుతూ ఉంటారు కాబట్టి ఇవి కొంచెం పెద్ద పీసులుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మనం కర్రీ వండేటప్పుడు అవి కొంచెం చిన్నగా అయిపోతాయి, అందుకే కొంచెం పెద్ద పీసులుగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఒక ఫైవ్ టైమ్స్ వరకు బాగా కడుక్కోవాలండి. వాటర్తో ఒక ఐదు ఆరు సార్లు బాగా కడుక్కోవాలి. అలా కడిగిన తర్వాత దీనిలోకి కొద్దిగా ఉప్పు, కొంచెం సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా పక్కకు పెట్టుకోండి. మార్కెట్లో లంగ్స్లో ఎక్కువగా వాటర్ కొడుతూ ఉంటారండి, అందుకే ఇది కొద్దిగా ఇలా వాటర్ వాటరే ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఉప్పు, పసుపు కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోండి. ఇంతలో ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఒక ఐదారు వరకు పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోండి. ఆనియన్స్ ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోండి. అదేవిధంగా ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇంతలో మనం పక్కకు పెట్టుకున్న ఈ లంగ్స్, లివర్ని కూడా మళ్ళీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ వరకు బాగా కడుక్కోవాలండి. మొత్తానికి ఒక సెవెన్ టైమ్స్ వరకు శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలండి. అప్పుడే మనకి ఇది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా కడుక్కున్న ఈ లంగ్స్, లివర్ని మొత్తం ఒక స్ట్రైనర్లో వేసుకోవాలండి. ఇలా స్ట్రైనర్లో వేసుకోవడం వలన ఆల్రెడీ లంగ్స్లో వాటర్ ఉంటాయి కాబట్టి మనం కడిగిన వాటర్ ఏమైనా ఉంటే ఈ బేషన్లో పడిపోతాయండి. కొద్ది వాటర్ అయినా ఇలా పడిపోతూ ఉంటాయి. అందుకే కొద్దిగా స్ట్రైనర్లో వేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు ఇలాగే ఉంచుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కర్రీ అయితే కుక్కర్లో పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి, అందుకే కుక్కర్ పెట్టుకున్నాను. దీనిలో ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి ఈ కర్రీకి. ఇప్పుడు దీనిలోకి ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఆనియన్స్ మొత్తం ఇలా కొద్దిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. అదేవిధంగా ఒక రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వేసిన తర్వాత ఇలా ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా పసుపు అల్లం వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న ఈ లివర్ లంగ్స్ని మొత్తం వేసుకోవాలండి. మనం వేసిన అల్లం పసుపు మసాలా మొత్తం ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఒక టూ మినిట్స్ తర్వాత దీనిలోకి ఒక మూడు టీ స్పూన్ల వరకు కారంని వేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. మీ రుచికి తగినంత సాల్ట్ని వేసుకోండి. దీనిలోకి కొంచెం కారం మసాలా ఎక్కువగానే ఉంటే కర్రీ బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అందుకే కొద్దిగా కారం ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా తగినంత ఉప్పు కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, వాటర్ అనేది కొద్ది కొద్దిగా మనకి వాటర్ వస్తుంది ఈ లంగ్స్లో నుండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఈ లంగ్స్లో నుండి వాటర్ మొత్తం రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ వాటర్ తోటే మనకి ఈ కర్రీ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఈ లంగ్స్లో ఉన్న వాటర్ తోటే ఈ కర్రీ మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక ఆరు లేదా ఏడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. నేనైతే ఒక ఏడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నానండి. చూడండి, మనం వాటర్ వేయకుండానే ఈ కర్రీ మొత్తం లంగ్స్లో ఉన్న వాటర్ తోటే ఉడికిపోయిందండి. మీకు ఒకవేళ ఈ కూర ఉడకకుంటే మరి కొద్దిసేపు కుక్కర్ మీద మూత పెట్టుకొని మరో రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. మీకు ఒకవేళ సూప్ తక్కువగా కావాలనుకుంటే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత తీసేసి కొద్దిసేపు ఉంచుకోండి, ఒక టూ మినిట్స్ వరకు. ఇలా చేసిన ఈ గోటు స్పెషల్ పార్ట్స్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. మరియు హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు కూడా ఇలాంటివి తినాలి, హెల్త్కి మంచిది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసిన కర్రీ అయితే కొద్దిగా వేసుకుంటేనే అన్నం మొత్తం తినేయచ్చు. చపాతీ రైస్లోకి కూడా చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.